హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ కాజు కత్లీ అండి, లేదా కాజు బర్ఫీ అని కూడా అనొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా నేను ఒక కప్పు కాజుని ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఇలా బయటకు తీసి మనం ఒక కప్పు కాజుని గ్రైండర్లో వేసి పొడిలా చేసుకోవాలండి. ఇలా గ్రైండర్ని ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ పొడి పొడిగా లాగే చేసుకోవాలి. ముద్ద కట్టకుండా చూసుకుంటేనే మనకు కాజు కత్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ముద్ద కడితే అంత మెత్తగా రాదండి, కాస్త బరకగా వస్తుంది. అందుకని గ్రైండర్ని ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మనం పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని ఒక జాలి లాంటి దాంట్లో వేసుకుంటే మనము గోధుమ పిండి ఎలాగైతే జల్లెడ పట్టుకుంటామో అలాగే దీన్ని కూడా జల్లెడ పట్టుకోవాలన్నమాట. అప్పుడు చాలా మెత్తగా అయిన కాజు పౌడర్ కిందికి రాలుతుంది. కొద్దిగా పొడిగా ఉన్నా లేదా ముక్కలు మిగిలిపోయినా కూడా పైన వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు ఆ మిగిలిన పొడినంతా మళ్ళీ మనము గ్రైండర్లో వేసుకొని మళ్ళీ గ్రైండర్ ఆన్ ఆఫ్ చేస్తూ మెత్తగా పట్టేసుకోవాలండి. ఇది ముద్ద మాత్రం కట్టకూడదు, గుర్తుంచుకోండి. పొడిలాగా మాత్రమే ఉండాలి. ముద్ద కట్టింది అంటే కాజు కట్లీ రావడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే కాజు కట్లీ బరక బరకగా రాకుండా కూడా చూసుకోవాలి. ఈ పౌడర్ చేసే విధానంలోనే మొత్తం కాజు కట్లీ ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కొంచెం కావాల్సిన వాళ్ళు మిల్క్ పౌడర్ వేసుకుంటారండి, నేనైతే వేసుకోవట్లేదు. డైరెక్ట్గా మనం కాజు కట్లీ టేస్టే ఈసారి అయితే చూసేద్దాం. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఆ మిగిలిన దాన్ని అయితే డిస్కార్డ్ చేసేయచ్చు. అంటే డిస్కార్డ్ అంటే మీరు పడేయకూడదండి, కాజు చాలా మంచిది కాబట్టి దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మళ్ళీ బరకగా వస్తే చాలా తక్కువ క్వాంటిటీని మనం గ్రైండర్ చేయలేం కాబట్టి ఇలా చేసేయచ్చండి. నాకైతే మొత్తం మంచిగా బరకగా వచ్చిందండి. కింది వైపు ఉన్నదాన్ని కూడా నేను దాంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను అది ఎంత పొడి పొడిలాడుతూ ఉంది అని. కొంచెం కూడా ముద్ద కట్టకుండా ఉంటే ఇలా వస్తుందన్నమాట. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చింది. ఇలా వచ్చింది అంటే కాజు పౌడర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అండి. ఇప్పుడు మనం కత్తిలి చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో నేను ఒక కప్పు కాజు తీసుకున్నాను కాబట్టి దాంట్లో సగం అంటే అరకప్పు చక్కెర, అలాగే అరకప్పు కంటే తక్కువ నీటిని తీసుకొని లేత తీగ పాకం వచ్చేంత వరకు చక్కెర కరిగిస్తూ ఉండాలండి. మీరు పౌడర్ లాగా మాత్రం చక్కెరని తీసుకోకూడదు. ఖచ్చితంగా చక్కెర ఎలా ఉందో అలాగే తీసుకోండి, అప్పుడే మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక కప్పు కాజుకి అరకప్పు చక్కెర, అలాగే అరకప్పు కంటే తక్కువ నీళ్ళు. ఇదంతా లేత పాకం వచ్చేంత వరకు తీసుకోవాలండి. నేను ఫస్ట్ పాకం వచ్చిందా అని చూసినప్పుడు రాలేదనమాట. అందుకని ఇంకాసేపు ఇలా కలుపుతూ ఉంటే మంచిగా పాకం అయితే వచ్చింది. పాకం రావడానికి దాదాపు ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల టైం అయితే నాకు పట్టిందండి. ఇప్పుడు చూసారా పాకం ఎలా వచ్చిందని, లేత తీగ పాకం. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ని ఇందులో వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలండి. ముద్ద కట్టకుండా చూసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు చాలా స్పీడ్గా, మీకు ఎంత స్పీడ్గా వీలైతే అంత స్పీడ్గా కలిపితేనే ఇది సాఫ్ట్నెస్ వస్తుంది. కాజు కట్లీ చేయడం కూడా ఒక ఆర్ట్ లాంటిదే, అంత టైం పడుతుంది. ఎఫర్ట్స్ కూడా మనం పెట్టాల్సి వస్తుంది. ఇరవై ముప్పై నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఎఫర్ట్స్ మాత్రం చాలా వస్తాయండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇందాక నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనకు ఇలా స్టిక్ కాకుండా గిన్నెకు వచ్చింది అంటే ఇది కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయింది అని. లేదు అంటే ఇంకొక విధానం ద్వారా కూడా మనం చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు చాలా హాట్గా ఉందన్నమాట. నేను ఫస్ట్ దీన్ని బాల్ లాగా చేసి చూద్దాము అని ఇలా చేస్తే మనం కొంచెం కాజు చక్కెర పాకం కలిపిన ఈ మిశ్రమాన్ని ఇలా చేయితో తీసుకుంటే చాలా వేడిగా ఉంటుందండి. ఈ హీట్ని మనం చేయితో తాకితే ఎర్రబడిపోతాయి చేతులు. అలాగే ఈ ముద్దలాగా బాల్ లాగా అయింది ఇది అంటే ఇక్కడ మనమైతే ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. లేదు అని అంటే గట్టిగా అయిపోతుంది కాజు కత్లీ. చూసారు ఎంత పర్ఫెక్ట్గా బాల్ లాగా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఆ ప్లేట్ని నేను ఇలా అడ్జస్ట్ చేసుకున్నానండి. నేను ఫ్లోర్ అంతా కంప్లీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే ప్లేట్ని అయితే కింద పెట్టాను. నాకున్న కాస్త స్పేస్లోనే నేను ఇదంతా చేసుకోవాలి కాబట్టి ప్లేట్ కింద పెట్టానండి. ఇప్పుడు ఆ నెయ్యి రాసుకున్న ప్లేట్ పైన కొద్ది కొద్దిగా మాత్రమే మనం తీయగలుగుతాం కాజు కట్లీ మిశ్రమాన్ని మొత్తం తీసుకొని. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో దాన్ని నేను మొత్తం ఇలా కలుపుతూ ఉన్నానండి. మంచిగా స్పీడ్గా కలపాలి, అప్పుడే మనకి కన్సిస్టెన్సీ మంచిగా వస్తుంది. అలాగే ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుంది అంటే నేను నెయ్యి రాసాను కాబట్టి అతుక్కోవట్లేదండి. నేను చేయితో ప్రెస్ చేసి చూద్దామని ట్రై చేశాను, కానీ ఎక్కువగా కాలుతుంది, అందుకని మళ్ళీ స్పూన్తోనే కలిపాను అనమాట కాసేపు. తర్వాత ఇలా చేయితో చూస్తే మనకు చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, సేమ్ అంతే కన్సిస్టెన్సీలో వచ్చింది చూసారా. ఇప్పుడు ఇంకొక ప్లేట్ పైన కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఆ ముద్దలాగా అయిన కాజు మిశ్రమాన్ని దీనిపైన వేసుకోవాలండి. దానికంటే ముందుగా మనం ప్లేట్కి అలాగే చపాతీ కోలకు అలాగే కత్తిలిలాగా కట్ చేయడానికి మనం కత్తికి నెయ్యి రాసుకోవాలండి. కత్తికి కోలకి నెయ్యి రాసుకోవడం వల్ల ఇలా కత్తిలి మిశ్రమము కోలకు కానీ లేదా కత్తికి కానీ అతుక్కోకుండా ఉంటుంది. అలాగే సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చపాతీలాగా తాల్చుకోవాలండి. ఇది ఒక చేతితో నేను చేస్తున్నాను కాబట్టి అలా వస్తుందండి, మనం ప్లేట్ కదులుతుంది కాబట్టి.
ఇప్పుడు నేను కత్తికి నెయ్యి రాసుకున్నాను కాబట్టి ఇక్కడ అతుక్కోవట్లేదు. ఎడ్జెస్ అన్నీ నేను కట్ చేసి తీసేసాను. అప్పుడే మా వారు వచ్చారనమాట. స్మెల్కి అంత బాగా స్మెల్ వస్తుంది. సో ఆయనతో ముచ్చట పెట్టుకుంటూ నేను కత్తిలి షేప్ అయితే మిస్ అయిపోయిందనమాట. ఆయన ఈ కార్నర్స్ అన్నీ నేను చేసేది చేసేదే తినేశారనమాట. చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. బయట రెస్టారెంట్లో లేదా హోటల్స్ ఇలా స్వీట్ షాప్స్లో ఎలా అయితే కత్తిలి ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది అని నాతోనైతే చెప్పారు. సో షేప్ పక్కన పెడితే పర్ఫెక్ట్గా కాజు కత్తిలి అయితే వచ్చేసింది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను ఈ షేప్స్ కూడా నెక్స్ట్ టైం కాజు కత్తిలి చేసినప్పుడు పర్ఫెక్ట్గా పెట్టి చూపిస్తానండి. ఇప్పుడైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే నేను కట్ చేసేసుకున్నాను అనమాట మాటల్లో పడి. కానీ పర్ఫెక్ట్ టే టేస్ట్ అలాగే టెక్స్చర్ రెండు వచ్చాయి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఒక్కసారి చేయగానైతే రాదండి, ట్రై చేయగా చేయగా వస్తాయి. కాజు కట్లీకి కన్సిస్టెన్సీ అలాగే పేషెన్స్ రెండు అవసరం. ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది. ఇంట్లో చేసుకుంటే మనకు తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కాజు కత్లీ బయట మార్కెట్లో చాలా ఎక్స్పెన్సివ్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయండి. మీ దగ్గర టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేయండి. అప్పుడు మనకు కాజు కట్లీ విరగకుండా షేప్స్ చేంజ్ కాకుండా చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మీ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసుకొని కాజు కత్లీ ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు అని అయితే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే కాజు కట్లీ అద్దరిపోయింది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.